ఇంటి ముందర నిలిపి ఉంచిన ద్విచక్ర వాహనాలను చకాచక్యంగా వాహనాల యొక్క హ్యాండిల్ లాక్ తీసి దొంగిలించే దొంగలను వెంబడించి పట్టుకున్నారు పోలీసులు దొంగలను పట్టుకున్న పోలీసులను పోలీసు ఉన్నతాధికారులు అభినందించారు పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండల కేంద్రంలో వాహనాలు చెక్ చేస్తుండగా ఇద్దరు అనుమానితులు బైకుపై వెళుతున్నప్పుడు పోలీసులను చూసి పారిపోతుండగా పోలీసులు వెంబడించి పట్టుకుని విచారించగా వీరు బైక్ దొంగలని తేలింది ఇంటి ముందర పార్క్ చేసిన టూ వీలర్ వాహనాల యొక్క హ్యాండిల్ బ్రేక్లాక్ తీసి దొంగలిస్తారు ఇరవై ఆరు వాహనాలను దోవగలించినట్లు డిఎస్పి సత్యనారాయణ తెలిపారు వీరిపై నిజామాబాద్ కామారెడ్డి సంగారెడ్డి జిల్లాలలోని పలు పోలీస్ స్టేషన్లో బైకులు దొంగతనం కేసులు ఉన్నాయి ఇంత తొందరగా కేసు ఛేదించిన బాన్సువాడ రూరల్ సి మరియు బీర్కూర్ ఎస్ఐ సిబ్బందికి అభినందించారు మన బీర్పూర్ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితోటి వెహికల్ చెకింగ్ చేసి ఉండగా కమాన్ క్రాస్టర్ గారు బిర్పూర్ కమాన్ దగ్గర ఒక నెంబర్ ప్లేట్ లేని పల్సర్ బైక్ తోటి ఇద్దరు అనుమానిత వ్యక్తులు అక్కడికి వచ్చారు ఆ సమయంలో మన పోలీస్ వారిని చూసి పాల్పోతుండగా ఎస్ఐ గారు సిబ్బంది వాళ్ళని వెంబడించి పట్టుకొని వెరిఫై చేయగా ఆ విచారణలో వాళ్ళిద్దరి పేర్లు అబ్దుల్ హయాజ్ ఖాన్ రెండో వ్యక్తి పేరు సమీరుద్దీన్ అని తెలిసింది వీరిద్దరూ బోధన చెందిన వాళ్ళు వీళ్ళు గత నెల రోజుల నుంచి కామారెడ్డి జిల్లా మన నిజామాబాద్ జిల్లా మరియు సంగారెడ్డి జిల్లాలో పలు పోలీస్ స్టేషన్లల్లో మొత్తం ఇరవై ఆరు బైక్స్ని ఎవరైతే ఇంటి ముందు రాత్రి సమయంలో ఇంటి ముందు ఇంటి ముందు పెట్టి సరికి వీళ్ళు ఇచ్చిన మోటార్ సైకిల్స్ ఎవరైనా తక్కువగా రేటుకు వస్తుందని ఆశపడి ఎవరైనా తీసుకుంటే ఇలాంటి వీళ్ళు చేసిన నేరం వాళ్ళు కూడా దొంగతనం నేరం కిందనే పరిగణించబడుతుంది కాబట్టి డాక్యుమెంట్స్ లేని ఏ మోటార్ సైకిల్స్ ఎవరు కూడా తీసుకోకూడదు